Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేం పనులు చేస్తాను అనేదే లాగ్ అండి. ఇంకా వీడియో అయితే ఫుల్గా చూసేయండి. చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఇల్లు అయితే క్లీన్ చేస్తా ఉన్నానండి. ఇంకా నీళ్ళు తెచ్చి పోసుకున్నాను. నీళ్ళు తెచ్చి పోసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు అయితే వేసి శుభ్రంగా ఇల్లు అయితే కడుగుతా ఉన్నానండి. నాకు అలవాటు అనమాట, చిన్నప్పటి నుంచి ఉప్పు కొంచెం పసుపు వేసి ఇల్లు అయితే శుభ్రం చేస్తానండి. ఇంకా అప్పుడప్పుడు లైజాల్ ఒక బాటిల్ తీసుకొచ్చి పెట్టుకుంటాను, అది కూడా వేసి క్లీన్ చేస్తానండి. ఇప్పుడైతే నాకు నా దగ్గర లైజాల్ అయితే లేదు. ఇంకా అట్టని కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి క్లీన్ చేస్తా ఉన్నాను. మొత్తం ఫస్ట్ ఇల్లంతా పోసేస్తానండి ఆ వాటరు. తర్వాత మళ్ళీ నీళ్ళు తెచ్చి పోసుకొని శుభ్రంగా పొరకట్టు పెట్టి అయితే కడిగేస్తాను. ఇంకా డైలీ అయితే కడగలేనండి, ఎందుకంటే డైలీ కడగాలంటే ఓపిక ఉండాలి. ఇంకా నాకు ఇంట్లో పనులు అవి ఇవి సరిపోతాయి అన్నమాట, పిల్లలతో ఏగడం అట్టని నేను డైలీ కడగలేను. వీక్లీ వన్ టైం ఖచ్చితంగా మంచిగా డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి హౌసు. ఇంకా మిగతా రోజుల్లో పండగలు అలాంటప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ నీట్గా శుభ్రం అయితే చేస్తాను. వీక్లీ వన్ టైం ఖచ్చితంగా మంచిగా శుభ్రంగా అయితే చేస్తానండి. ఇంకా వాయిస్ ఓవర్ చెప్తున్నానండి వీడియోకి, ఎందుకంటే నాకైతే మైక్ లేదండి. ఇంకా నేను గట్టిగా అరిచి మాట్లాడలేక ఇంకా వాయిస్ ఓవర్ చెప్పేద్దాం అన్నట్టు ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నాను. ఇల్లు ఇలా నీట్గా శుభ్రంగా కడగాలంటే ఫస్ట్ ఓపిక ఉండాలండి. మరీ అంత పెద్ద ఇల్లు కూడా ఏం కాదు మాది, చాలా చిన్న ఇల్లు అండి. అయినా ఓపిక ఉండాలి కదండి. ఈ పిల్లలతో ఏగడమే సరిపోతుంది నాకు. నెక్స్ట్ అయితే మాఫ్ అండి, మాఫ్ వేస్తూ ఉన్నాను. ఎందుకంటే అక్కడక్కడ వాటర్ అయితే నిలిచిపోతాయి ఇంట్లో. ఇంకా అట్టని మాఫ్ కర్ర అయితే తీసుకొచ్చి నీట్గా ఆ ఎక్సెస్ వాటర్ అంతా రిమూవ్ చేసేస్తాను. అప్పుడు ఫాస్ట్గా అయితే ఇల్లు ఫాస్ట్గా ఆరిపోతుందండి. అందుకనే మాఫ్ వేస్తాను. ఇంకా నాతో పాటు మా పిల్లలు కూడా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటారండి. నీళ్ళు తెచ్చిమంటే తెచ్చిస్తారు, అలా ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తుంటారన్నమాట. ఇంకా ఒక అమ్మాయి ఏమో వీడియో తీస్తుంది, ఒక అమ్మాయి ఏమో హెల్ప్ చేస్తుంది. అందుకే ఆడపిల్లలు ఉంటే తల్లికి కొంచెం ఈజీగా ఉంటుంది కదండి. పాపం అట్టని ఆడపిల్లకాయలు లేని వాళ్ళు అయితే బాధపడద్దండి. ఏం చేద్దాం, ఇంత అదృష్టం తలరాత.
మా ఇద్దరు పిల్లలు నాకైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. నాకు ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్లలు నాకైతే పని అయితే చేసి పెడతారండి. చాలా చిన్న పిల్లలు అనమాట, అయినా పర్వాలా ఏదో చిన్న చిన్న పనులు అయితే చేస్తారండి. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసి బయట వచ్చేసానండి. బయట వచ్చి ఇంకా ఇక్కడ కల్లాపు రంగు ఉంటుంది కదండి, దాంతో అయితే నేను ఇంకా కడిగి ముగ్గు పెట్టడానికైతే కల్లాపు రంగు అయితే యూస్ చేస్తాను. షార్ట్ వీడియోలలో ఈ ప్లేస్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అండి, ఎందుకంటే నేను షార్ట్ వీడియోలు ఈ ప్లేస్లో ఎక్కువగా ముగ్గులు వేసేది ఆ వీడియోస్ అయితే పెట్టున్నాను. ఇంకా లాంగ్ వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నానండి. ఇంకా అక్కడ కడిగేసిన తర్వాత ఇంటి ముందర బయట కడిగేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా కల్లాపు అయితే కల్లాపు రంగు అయితే వేసి కడుగుతున్నానండి. రంగు ఎందుకు వేస్తున్నారని మీరు అడగచ్చు, ఎందుకంటే కొంచెం పాతకాలంలో పేడ తెచ్చి చల్లితే కొంచెం ఇలా పచ్చగా అనిపిస్తుంది కదండి, ఆ ఫీల్ రావడానికి నేను ఇట్లా కల్లాపు రంగు అయితే అప్పుడప్పుడు చల్లుతూ ఉంటానండి. ఇంకా నేను తీసుకొచ్చి పెట్టుకుంటామన్నమాట కలర్ అయితే. ఇంకా రెండు దిగల్లా కడిగేసిన తర్వాత అది గుమ్మం ఉంటుంది కదండి, గుమ్మానికైతే నేను ఎర్రమట్టి అయితే కలిపి పెడతానండి. నాకు అసలు ఈ సాంప్రదాయం అంటే చాలా ఇష్టము. ఇట్లా గుమ్మానికి ఎర్రమట్టి పెట్టి పసుపు కుంకాలు పెడితే మహాలక్ష్మిని ఆహ్వానించి ఆహ్వానించినట్లని నాకు మా పెద్దోళ్ళు అయితే చెప్పారండి, మా అమ్మ వాళ్ళు. ఇంకా ఇదైతే నేను ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాను. ఇలా ఇవి కూడా కొన్ని షార్ట్ వీడియోలు అయితే పెట్టానండి, ఇన్స్టాగ్రామ్లో ఉంది, అలాగే యూట్యూబ్ షార్ట్లో కూడా ఉందండి. ఇలా గుమ్మాలకి పసుపు కుంకాలు పెట్టేది అవన్నీ. కానీ ప్రస్తుత కాలంలో ఇవన్నీ కొంచెం కనుమరుగయ్యాయని చెప్పచ్చు. కానీ నేనైతే చేస్తూ ఉంటానండి. ఈ గుమ్మం ఈ బయట ఉన్న గుమ్మానికి మొత్తం ఎర్రమట్టి పెట్టి పసుపు కుంకాలు పెడతాను. లోపల గుమ్మం ఉందండి, దానికైతే ఓన్లీ పసుపు మట్టం రాస్తానండి. అదైతే కొయ్యితో చేసింది గుమ్మం కాబట్టి పసుపు మట్టం పూసి పెడతాను. ఇక్కడ బయట గా బయట గారండి, ఈ గారకైతే ఇంకా నేను ఎర్రమట్టి పెడుతున్నాను. అందరికీ ఈ అవకాశం ఉండదు కదండి, ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్స్ అవి ఇవి అలా అయిపోయినాయి అన్నమాట. శుక్రవారం అలాగే పండగలు వస్తే నాకు ఇదే పని అండి, పసుపు కుంకాలు పెట్టడం. ఇంక వీటికే నాకు టైం అంతా సరిపోతుంది. ఇంకా మా ఇంట్లో ఏమో ఇంకా టయానికి టిఫిన్లు భోజనాలు పెట్టలేదని అరుస్తూ ఉంటారనమాట. ఏం చేద్దాం, ఇవన్నీ కంపల్సరీ అనిపిస్తుంది నాకైతే. కాబట్టి ఓపికగా అయితే చేస్తానండి. శుక్రవారం కంపల్సరీ ఈ ప్రాసెస్ అయితే చేస్తానండి నేను. ఎలా ఉన్నది అనేది మీరు కామెంట్ చేయండి.
పాపం మా అమ్మాయి ఓపిగ్గా అయితే తీసిందండి వీడియో. ఇంకేం చేద్దాం, తప్పదు కదండి బతకాలంటే, కూటి కొరకు కోటి విద్యలు అన్నట్టు ఇలాంటివన్నీ చేయక తప్పలేదు. ఇంకా పసుపు కుంకాలు పెట్టేసిన తర్వాత ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇలా ముగ్గు వేసి పసుపు కుంకాలు పెట్టి అందులో బొట్లు పెడితే చాలా బాగుంటుందండి చూడటానికి. నాకైతే మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ముగ్గులు వేసే ఆచారం పాతకాలం నుంచి అయితే ఉంది కదండి. ఇప్పుడిప్పుడు ఎందుకు ఈ ముగ్గులు వేయడం అనేది కొంతమంది ఆపేస్తూ ఉన్నారు. విలేజ్లో అయితే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ ముగ్గులు అయితే పెడతా ఉంటారండి. ఎక్కడో టౌన్లో కొంతమందికి వీలు కాకుండా ముగ్గులు వేయకపోవచ్చు. బట్ ఈ ఆచారం అనేది ఇంకొన్ని రోజుల్లో కనుమరుగైపోతుందనేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. కానీ నేనైతే మా అమ్మగారి నుంచి నేర్చుకున్నా. ఇంకా నా దగ్గర నుంచి మా పిల్లలు కూడా ప్రజెంట్ అయితే ముగ్గులు అయితే నేర్చుకుంటున్నారండి. ఇంకా మా పెద్ద అమ్మాయి అప్పుడు ముగ్గులు కూడా వేసి చూపిస్తుంది అనమాట నాకు. చూడమ్మ చూడమ్మా ఎలా ఉందో ముగ్గు అని. తను అప్పుడప్పుడు అడుగుతుంది అనమాట, నేను ముగ్గు వేస్తాను అనేసి. ఇంకా నేను ఇంకా నువ్వు చాలా పెద్ద అవ్వాలిరా, పెద్ద అయిన తర్వాత వేస్తూలే అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇంకా తను పేపర్లో అయితే ముగ్గులు అయితే ట్రై చేసి నాకు చూపిస్తూ ఉంటుంది. మా అమ్మాయి అయితే ఖచ్చితంగా మా ఇద్దరు అమ్మాయిలకి ముగ్గులు అయితే నేర్పిస్తానండి. ఖచ్చితంగా ముగ్గు వెయ్యాలి అనేది పెద్దవాళ్ళ ఆచారం అండి. ముగ్గు వే వేయడం అనేది మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారము. ఇదైతే కంపల్సరీ అందరూ ముగ్గులు వీలైతే వేసుకోండి అబ్బా. నేనైతే ముగ్గు వేస్తానండి, ఇంటి ముందర వేస్తా, వీధిలో వేస్తా, ఇంకా నాకు ఎక్కడ వీలు తులసి చెట్టు దగ్గర కూడా వేస్తూ ఉంటాను. ఒక్కోసారి అనిపిస్తుంది ముగ్గు వే వేయకపోతే ఏమవుతుందని. కానీ నేను అలా కూడా చూశానండి కొన్ని రోజులు ముగ్గులు వేయకుండా దీపాలు పెట్టుకోకుండా ఉంటే కొంచెం ఇబ్బందులు అయితే నాకు అప్పుడప్పుడు గురవుతూ ఉంటాయి. ఇంకా అందుకనే ఎందుకు వచ్చిన బాధ అని ముగ్గులు అయితే పెట్టి నీట్గా ఇలా అయితే ఇల్లు మంచిగా అలంకరిస్తూ ఉంటానండి. తులసి కోట దగ్గర ముగ్గు వేస్తున్నాను కదండి గరిట. ఆ గరిట వచ్చి నేను తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. ఒక పీసు ట్వంటీ రూపీస్ అండి. అదే త్రీ పీస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. ఇంకా నాకు త్రీ పీస్ ఎందుకు అన్నట్లు ఒక పీస్ అయితే తీసుకొచ్చేసానండి. అది ట్రై చేద్దాము వస్తుందో రాదో అన్నట్టు ఒక పీస్ అయితే తీసుకొచ్చానండి. ముగ్గు అయితే చాలా బాగా వస్తుంది దీంట్లో. ఇంకా మా ఊర్లో అయితే అందరూ ఎక్కడ తీసుకొచ్చావు ఏమి అని అడుగుతూ ఉంటారు నన్ను.
నేనైతే తిరుమలకి వెళ్ళినప్పుడు కింద తిరుపతిలో అయితే తీసుకొచ్చానండి. ఎంత చక్కగా కనబడుతుందో మీరే చూడండి. ఇంకా అలాగే నేను పసుపు కుంకాలు కూడా పెడతా ఉన్నానండి తులసమ్మ దగ్గర. అది వచ్చి కలర్ ముగ్గు పిండి, కలర్ ముగ్గు పిండితో పసుపు కుంకాలు అయితే పెట్టేస్తా ఉన్నానండి. చూడటానికి కొంచెం కాంతిగా అయితే ఉంటుంది. టైం అయిపోతుంది అన్నట్లు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ముగ్గు వేసేసి ఇంకా దీపాలు పెట్టాలని హడావిడిగా అయితే వేస్తున్నానండి నేను. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత పూజ సామాన్లు కూడా క్లీన్ చేయాల్సి ఉంటుందండి. ఇంకా అది కూడా పెట్టాను చూడండి. ఇంక ఈ పూజ సామాన్లు తోమడం అసలు అదొక పెద్ద ఎత్తండి నాకైతే. ఇంకా నిమ్మ పండు సబీనా వేసి నీట్గా క్లీన్ చేస్తానండి. ఈ నిమ్మపండు సబీనా వేసి క్లీన్ చేయడం వల్ల వన్ వీక్ వరకు ఈ ఇత్తడి ఇత్తడి పూజ సామాన్లు అయితే కొంచెం కూడా కలర్ అయితే చేంజ్ అవ్వదండి. నేను ఎప్పటి నుంచో ఇదే యూస్ చేస్తున్నాను. ఇన్స్టాలో యూట్యూబ్లో ఏంటేంటివో చెప్తున్నారండి ఈ ఇత్తడి సామాన్లు అయితే కడిగేదానికి. అసలు నాకు తెలిసి అవంతా ట్రై చేస్తే ఇత్తడి కూడా పాడైపోతుంది. అలాగే ఎక్కువ రోజులైతే మనకి కాంతిగా అయితే ఉండదండి. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. వన్ వీక్ వరకు మీకు ఇత్తడి సామాన్లు కలర్ అయితే అస్సలు చేంజ్ అవ్వదు, అంత బాగా నిగనిగలాడుతూ ఉంటుంది. నేనైతే ఎప్పటి నుంచో ఇదే యూస్ చేస్తూ ఉన్నాను. ఇత్తడి సామాన్లు కడగడానికే నాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టేస్తుందండి. నీట్గా శుభ్రం చేయాలి కదండి, ఆయిల్ అలాంటివంతా జిడ్డు మరకలు అయితే ఉంటాయి. ఇంకా దానికే టైం అయితే చాలా టైం పట్టేస్తుంది. ఏం చేద్దాం, తప్పదు కదండి. ఓపికగా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా దేవుడి పటాల కాడైతే వచ్చేసానండి క్లీన్ చేయడానికి. వీక్లీ వన్ టైమే కడుగుతానండి నేను దేవుడి పటాలు కూడా నీట్గా శుభ్రం చేస్తాను. ఈ శుభ్రం చేసేది కూడా ఏ వాటర్లు అంటే ఆ వాటర్లో శుభ్రం చేయకూడదండి. మంచిగా మంచి ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చి అందులో కొంచెం పసుపు వేసి నీట్గా శుభ్రం చేస్తానండి. దేవుడి పటాలు కూడా ఎట్లా పడితే అట్లా శుభ్రం చేయకూడదు. ఇంకా ఓపికగా ఒకరోజు అయితే కూర్చుంటాను అనమాట అవన్నీ నీట్గా శుభ్రం చేయడానికి. కూర్చొని క్లీన్ చేసేసి మంచిగా పొడి క్లాత్ ఎత్తుకొని తుడిచేసి చెమ్మ లేకుండా తర్వాత అయితే బొట్లు అయితే పెడతానండి. ఎప్పుడు చేసే పద్ధతి ఇప్పుడు కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నమ్మాయి కూడా మాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంతకు ముందుగా మనం కడిగిన ఇత్తడి పూజ సామాన్లు ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత మా అమ్మాయి అయితే తీసుకొచ్చి ఇస్తుంది నాకు. ఇంకా వాటికి కానీ పసుపు కుంకాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను.
ఇంకా పండగ వస్తే ఇంకా మస్తుగా పని అయితే పెరుగుతుందండి నాకు. దీపాలు ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట తోమడానికి. చాలా ప్రాసెస్, ఓపిక ఉండాలండి. ఓపిక ఉంటే ఏ పనైనా మనం హాయిగా చేసుకోవచ్చు. కూడా హెల్ప్ చేసే వాళ్ళుగానే ఉండాలి. ఒకరే చేయాలంటే కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మా పిల్లోళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, చాలా చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు మొత్తం పని నేనే చేసేదాన్ని. ఆ కష్టం అయితే నాకు బాగా తెలుసండి. ఇప్పుడైతే మా పిల్లోళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఏదైనా ఒకటి రెండు పనులు చెప్తే చేసేస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం కష్టం అనేది అనిపించలేదు నాకు. మంచిగా గంధం ఉంటుంది కదండి, గంధంతో బొట్లు అయితే పెడతా నేను. మీరు నా వీడియోస్ విలేజ్ స్టై విలేజ్ వీడియోసే ఉంటాయండి ఆల్మోస్ట్. విలేజ్ స్టైల్ కుకింగ్స్, అలాగనే ఇట్లా village vlogs, village life style ఇలాంటివే అన్నమాట నా లాగ్స్ అయితే. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి, సలహా ఇవ్వండి, ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా టైం టయానికంతా దీపం అయితే పెట్టేయాలండి. మార్నింగ్ అంటే మార్నింగ్ మనం ఎయిట్ నైన్కి అంతా దీపం పెట్టేయాలి.